రాష్ట్రంలో అధికార పార్టీలోకి చేరికల పరంపర కొనసాగుతోంది. తాజాగా పటాన్చెరు ఎమ్మెల్యే చేరికతో భారాస నుంచి కాంగ్రెస్లోకి చేరిన ఎమ్మెల్యేల సంఖ్య 10కి చేరింది. ఈ నెల 24వ తేదీన అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యే నాటికి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని 8 మంది ఎమ్మెల్యేలు కారు దిగి కాంగ్రెస్ కండువా కప్పుకుంటారని పీసీసీ వర్గాలు చెబుతున్నాయి.
అధికార కాంగ్రెస్లోకి చేరికల డిమాండ్ క్రమంగా పెరుగుతోంది. ఏఐసీసీ అనుమతినిచ్చిన నేపథ్యంలో పార్టీ రాష్ట్ర నాయకత్వం సైతం ఆచితూచి అడుగులేస్తోంది. అధిష్టానం అనుమతినిచ్చినా నేతల చేరికల పట్ల క్షేత్రస్థాయిలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్న తరుణంలో శ్రేణుల్లో ఏకాభిప్రాయం తెచ్చిన తరువాతే చేర్చుకుంటున్నాయి. పార్టీ ఫిరాయింపులకు తాము వ్యతిరేకమంటూనే రాష్ట్రంలో ప్రత్యేక పరిస్థితుల్లో చేరికల్ని ప్రోత్సహించాల్సి వస్తోందని ఆ పార్టీ నేతలు బహిరంగంగానే చెబుతున్నారు. బయట పార్టీల నుంచి వచ్చిన ఎమ్మెల్యేలకు ఎవ్వరికీ ఎలాంటి పదవులు ఇచ్చేది లేదని తెగేసి చెబుతున్నారు. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం పలు వేదికలపై చెప్పకనే చెప్పారు. ఎవరైతే పార్టీ బీఫామ్తో గెలిచారో వారికే పదవులు ఉంటాయని స్పష్టం చేశారు. ఇప్పటికే భారాస ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, కాలె యాదయ్య, అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, పోచారం శ్రీనివాసరెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, సంజయ్ కుమార్లు కారు దిగి హస్తం గూటికి చేరారు. తాజాగా పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సైతం చేతిలో చెయ్యేయడంతో భారాస నుంచి కాంగ్రెస్లోకి చేరిన ఎమ్మెల్యేల సంఖ్య ఏకంగా 10కి చేరింది. హైదరాబాద్ నగరానికి చెందిన భారాస ఎమ్మెల్యేల చేరికతో పాటు ఆయా నియోజకవర్గాల పరిధిలోని కార్పొరేటర్లు కూడా అదే బాటలో పయనిస్తున్నారు. భారాసకు చెందిన సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు, మేడ్చల్, మల్కాజ్గిరి ఎమ్మెల్యేలు మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర్ రెడ్డిలు, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద, మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి మినహా మిగిలిన వారితో కాంగ్రెస్ నాయకులు మంతనాలు జరుపుతున్నట్లు తెలుస్తోంది. నగరానికి చెందిన 8 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. ఆ తర్వాత మిగిలిన వారు సైతం పార్టీలో చేరతారని పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. అయితే ఎమ్మెల్యేల చేరిక పట్ల పలుచోట్ల స్థానిక కాంగ్రెస్ నేతల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో మంత్రులు, కీలక నేతలు రంగంలోకి దిగి ఓవైపు పార్టీలో చేరే వారితో మంతనాలు జరుపుతూనే తమ నేతలకు నచ్చజెబుతున్నారు. మరోవైపు ఎలాంటి హామీ లేకుండా ఎమ్మెల్యేల్ని పార్టీలో చేర్చుకుంటున్నట్లు తెలుస్తోంది. అదేవిధంగా స్థానిక కాంగ్రెస్ నాయకులకు అన్యాయం జరగకుండా చూస్తామని హామీ ఇస్తున్నారు. ఈ చేరికల పరంపర కొనసాగుతుందని, ఈ నెల 24న ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాల నాటికి పార్టీలో చేరిన ఎమ్మెల్యేల సంఖ్య 15 దాటుతుందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే 10 మంది చేరగా మరో 16 మంది ఎమ్మెల్యేలు వచ్చినట్లయితే భారాస శాసనసభాపక్షం విలీనానికి అవకాశం ఏర్పడుతుందని కాంగ్రెస్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.